నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఎక్కడ ఉంటారు సార్ మీరు?
నేను ఇక్కడే panjagutta లోనే ఉంటున్నా.
మీ పేరు సార్?
దయాకర్, గణేశం దయాకర్ రెడ్డి. ఈ బాబా గుడి గొప్ప మహిమగలిగిన గుడి. ఈ బాబాని నేను నమ్ముకున్న తర్వాత నా జీవితంలో ఎన్నో అనుభూతులు కలిగినాయి. నేను దాదాపు 4 సంవత్సరాల నుండి సచ్చరిత్రం ప్రతిరోజు విడవకుండా చదువుతున్నాను. నాకు గొప్ప మనశ్శాంతి కలిగిస్తుంది. నా పిల్లలు కానీ వాళ్ళు కానీ ఆరోగ్యంగా ఈరోజు ఇంత బాగున్నారంటే బాబా దయ వల్లే ఇంత బాగున్నది. బాబా నేను నిత్యం పూజిస్తుంటాను. బాబా ఈ panjagutta బాబాని నమ్ముకున్న తర్వాత నా జీవితంలో చాలా సుఖశాంతులు కలిగినాయి. బాబా ఒక్క మహిమను ఇంతని చెప్పలేము. ఎన్నిసార్లు ఏమి చెప్పినా కూడా ఆయన ఆ అనుభూతిని చెప్పడానికే వీలు కాదు. అంత మహిమగల ఈ panjagutta saibaba అనేది గొప్ప మహిమగల దేవుడు.
కొంతమందికి బాబా కనిపిస్తుంటారు అని చెప్పేసి అంటారు కదా సార్, అది ఎంతవరకు వాస్తవం?
నాకు బాబా నిజంగా భక్తి ప్రేమలతో పూర్తిగా మనస్ఫూర్తిగా కానీ మనం నమ్ముకుంటే తప్పకుండా ఆయన దర్శనం ఇస్తాడు. ఆయన మహిమ ఎంతో గొప్పది.
మీ లైఫ్లో ఇలాంటివి ఏమైనా జరిగాయి?
నాకు ప్రతిరోజు కూడా నిత్యం దాదాపు 4 సంవత్సరాల నుంచి సచ్చరిత్రం చదువుతున్నాను. నిత్యం కూడా బాబా నా తోటే ఉండి నన్ను నడిపిస్తున్న అనుభూతి నాకు కలుగుతుంది. ఆయన మహిమ ఇంతని చెప్పనలివి కాదు. ఎంతో మహిమగల దేవుడు ఈ panjagutta saibaba దేవుడు. షిర్డీ 2 సార్లు వెళ్ళాను స్వామి. ఆ దేవుడు మహిమ నాకు ప్రత్యక్షంగా అనుభవించాను నేను. అది చెప్పనలివి కాదు, ఎంత సంతోషం వేసిందో. నేను 2 సార్లు పోయి కూడా తనివి తీరా ఆయన దర్శనం చేసుకున్నాను. ఎంతో మహిమగల ఆ షిర్డీ దర్శనము దొరకడమే మన అదృష్టం.
Thank you sir.